ఉత్తర తెలంగాణలో అతి ప్రసిద్ధిగాంచినటువంటి పురాతన దేవాలయము, పవిత్రమైనటువంటి శక్తివంతమైన దేవాలయము వీరభద్రస్వామి దేవాలయం వారి యొక్క జాతర సందర్భంగా ఈరోజు రావడం జరిగింది. దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠింపబడినటువంటి స్వయంభూ వెలిసినటువంటి వీరభద్రస్వాముల వారి దేవాలయం చాలా పవర్ఫుల్ టెంపుల్. లింగ రూపంలో కాకుండా ఘోర మీసాల రూపంలో స్వామివారి స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం, కోరిన కోరికలు తీస్తాడన్న విశ్వాసం, నమ్మకం భక్తుల్లోకి రావడం, కోడ మొక్కులు తీసుకోవడం, కేవలం ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు కాకుండా చుట్టుపక్కల ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ప్రతి సంవత్సరము జనవరి మాసంలో సంక్రాంతి పండుగ సందర్భంగా జరిగే జాతరకు వేలాదిగా లక్షలాదిగా భక్తులు వచ్చి మొక్కులు తీసుకుంటున్నారు. ఒక చరిత్ర కలిగిన దేవాలయం. చాలా సంవత్సరాల క్రితము కుమ్మరులు ఆ కొండపై గుట్టపైకి ఆ కట్టెల కోసం పోతే వాళ్ళు ఎడ్ల బండ్లన్నీ మాయమైతే నిద్ర చేస్తుంటే స్వామివారి కల్లోకి వచ్చి, నేను కొండ గుట్టపైన గుహల్లో ఉన్నా, నన్ను వెంటనే తీసుకెళ్లి కింద ప్రతిష్ఠించండి, మీ ఎడ్ల బండ్లు మీకు వస్తాయని చెప్పిన తర్వాత ఆ స్వామివారిని తీసుకొచ్చి కింద ప్రతిష్ఠించడం, అటువంటి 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 ప్రసిద్ధమైన దేవాలయం. ఆ జాతరలో గతంలో కూడా రావడం జరిగింది. తిరిగి ఈసారి జాతరలో పాల్గొనడం చాలా సంతోషం. ఇప్పుడే అవస్థలో ఉంది, దాని అభివృద్ధికి సహకరించాలని కోరిన తర్వాత ఎంపీ నిధుల నుంచి వారు మొన్ననే రావడం జరిగింది. ఎంపీ నిధుల నుంచి ఐదు లక్షలు ఇస్తా, అది సరిపోకుంటే ఇంకా ఐదు లక్షలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. మళ్ళా స్వామివారి దయతోని మళ్ళా కాబట్టి మీ ఇంట్లో పోయి మీ భార్య పిల్లల్ని అడగండి, మీ పార్టీ కింది స్థాయి క్షేత్రస్థాయిలో కార్యకర్తలు అడగండి, అక్షింతల కార్యక్రమం మంచిదా కాదా? ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, దేవుణ్ణి నమ్మని కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా స్వచ్ఛందంగా వచ్చి అక్షింతల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దేనికి పోతారు మీరు? బాబ్రీ మసీద్ కడతా పోతారా? దేనికి పోతారు మీరు చెప్పరా అసలు? ఇవాళ అయోధ్యలో పవిత్రమైన దేవాలయము, ఇవాళ నిధి సేకరణలో కూడా కేంద్ర ప్రభుత్వం అదే భారతీయ జనతా పార్టీ కార్యక్రమం అని చెప్పినామా మేము? మీరు కటౌట్స్ కట్టుకోగా వద్దన్నాం ఏమన్నా? మీరు అక్షింతల కార్యక్రమంలో పాల్గొంటే వద్దన్నామా? మీ పార్టీకి ఆహ్వానం పడితేనే రాలేని మూర్ఖులు మీరు. అంటే గెలగద్దు. నేనంటే ఏంటంటే గౌరవం ఇచ్చిన. ఇంతకుముందు ప్రెస్ వాళ్ళు అడిగితే కూడా అన్న మనోడే కొత్తగా మంత్రి అండు అనవసరంగా ఆయన విమర్శలు చేయని చెప్పి రెండు మూడు సార్లు ponnam prabhakar గారు నన్ను తిట్టినా కూడా, చిల్లర చిల్లర నా మీద మాట్లాడినా కూడా సంస్కారంగానే వ్యవహరించిన. కానీ ఆయన మితిమీరిపోతున్నది. అసలు నువ్వేంది నువ్వేం చెప్పరాదు?
బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనా?
కేసీఆర్ కొడుకుని అంటే ponnam prabhakar కోపం వస్తుంది. మీకు అసలు విషయం అది. కేసీఆర్ కొడుకుని తిడితేనే కోపం వస్తుంది. ఈయన కరీంనగర్లో పోటీ చేయకుండా ఎవరితో కాంప్రమైజ్ అయ్యిండు? హుస్నాబాద్కు ఎందుకోసం పోయిండు? bandi sanjay అంటే అంటే bandi sanjay అంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏది మాట్లాడితే కానీ ponnam prabhakar మాట్లాడతారు. టీఆర్ఎస్ వాళ్ళు ఏది విమర్శిస్తున్నాను సేమ్ ponnam prabhakar గారే విమర్శిస్తాడు, ఇక వేరే విమర్శించాడు. ఇక ఎవరు ఎవరితో కాంప్రమైజ్ మొత్తం ప్రజలకు తెలుసు. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వాళ్ళ పార్టీ నాయకులు కేసీఆర్ కొడుకు వల్ల ఎట్లా బీఆర్ఎస్ పార్టీ నాశనమైందో ponnam prabhakar లాంటి వ్యక్తుల వల్ల మీ పార్టీ నాశనమైంది. కంట్రోల్లో పెట్టుకోండి. విమర్శించినప్పుడు ఏది పడుతుంది, సంచలనాల కోసం మాట్లాడు, టీవీలో బ్రేకింగ్ల కోసం తిట్టే ప్రయత్నం చేస్తే దాన్ని ప్రజలు హర్షించారు. నేను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా, కలిసి వద్దామని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీలు అంటుంటే మీరు బీఆర్ఎస్ పార్టీలు విమర్శక మమ్మల్ని తిడితే ఏమొస్తుంది మీకు? మిమ్మల్ని తిట్టినామా ఏమన్నా? తిట్టినామా చెప్పేవాడిని మేము.
ఇప్పుడు ఏ ఏరియా నుంచి ఎంపీగా పోటీ చేయాలి?
కాబట్టి విమర్శలు చేసేటప్పుడు పొలైట్గా ఉండాలి. ఏది పడితే అది మాట్లాడితే దాన్ని ప్రజలు హర్షించారు. దాన్ని నేను సంస్కారంగా ఇన్ని రోజులు మీడియా వాళ్ళు అడిగినా కూడా నేను ఎక్కడ మాట్లాడలే. bandi sanjay కొడుకులు బట్టలు వేసుకోవద్దు, bandi sanjay బతకద్దు, bandi sanjay పిల్లలు బతకద్దు. బీఆర్ఎస్ పార్టీలు అప్పుడు నా కొడుకుల మీద వీడు పెడతారు. చిల్లర బాధ అనిపిస్తుంది అన్న రాజకీయాలు చూస్తుంటే. bandi sanjay కొడుకులు మంచి బట్టలు వేసుకుంటే సోషల్ మీడియా పెడతారు. bandi sanjay బండ్లు కొనుక్కోద్దన్న. ఒక కార్యకర్త ఎంత బాధ అనిపిస్తుంది అంటే వీళ్ళ చిల్లర రాజకీయాలు చూసి. ఒక కార్యకర్త కొత్తగా ఫార్చునర్ వెహికల్ కొనుక్కున్నాడు. నాతో ఫస్ట్ ఫస్ట్ డ్రైవింగ్ ఏం చేయాలని చెప్పి నన్ను స్టీరింగ్ మీద కూర్చుంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పుస్తలు తాడు అమ్ముకున్న బండి సంజయ్కి ఇంత పెద్ద వెహికల్ ఎక్కడిది అన్నారు అన్న. మా కార్యకర్త ఒక బండి కొనుక్కుంటే బండి సంజయ్కి ఇంత పెద్ద బండి ఎక్కడిది అన్నారు అన్న. నా కొడుకు షర్ట్ వేసుకుంటే bandi sanjay కొడుకు గింత కాస్ట్లీ షర్ట్ ఎక్కడిది అని ఆరోపిస్తారన్న. ఇలా నా మా బామర్ది మా సిస్టర్ ఇద్దరు డాక్టర్స్. నా పెద్ద కొడుకు అంటే చాలా ప్రేమ వాళ్ళకు. వాళ్ళు ఏదో కొనిస్తా ఉంటారు. బండి కొనిచ్చినా తప్పే, అధికారం ఉంటుంది పీక్తుంది. అధికారం పోయిన తర్వాత కూడా ప్రజలు రెండు సార్లు నమస్కారం అంటారు, అన్న బాగున్నావా, అక్క బాగున్నావా, తమ్మి బాగున్నావా అని చెప్పి సంస్కారంగా మాట్లాడే పరిస్థితి ఉండాలి తప్ప మేము అధికారంలో ఉన్నామని చెప్పి ఇష్టానుసారంగా అహంకారం గర్వంతో మాట్లాడితే సమాజం క్షమించది. నీ పక్కన కార్యకర్తలు గుర్తిస్తారు దాన్ని. మరి దయచేసి విమర్శలు బంద్ చేద్దాం, అభివృద్ధి చేసుకుందాం, సహకరించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను. నన్ను విమర్శలు చేస్తే నువ్వు బ్రేకింగ్ల కోసం మాట్లాడితే బాధ అనిపిస్తుందా? మన కుటుంబ సభ్యులు బాధ అనిపిస్తుందా? బాధ అనిపిస్తుందా?
కటౌట్ కట్టుకోవద్దంటే వాళ్ళు విమర్శిస్తారు, కటౌట్ కట్టుకోవద్దని చెప్పని. నేను పొలిటికల్ కాదా? నేను నేను ఒక ఎంపీని కాదా? మా జేపీ నడ్డా గారు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తా, ఎక్కడ పోటీ చేయొద్దు అంటే ఎక్కడ పోటీ చేయ. పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేయాలంటే పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేస్తా, జిల్లా స్థాయిలో పనిచేయమంటే జిల్లా స్థాయిలో పనిచేస్తా, పక్క రాష్ట్రంలో పనిచేయమంటే పక్క రాష్ట్రంలో పనిచేస్తా. నేను పార్టీ నిర్ణయించినటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉండే వ్యక్తిని తప్ప నేను ఇక్కడ పోటీ చేస్తా అక్కడ పోటీ చేస్తా అని చెప్పే వ్యక్తిని కాదు. పార్టీ నిర్ణయమే నాకు శిరోధార్యం. ధన్యవాదాలు.
రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో కేంద్ర ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలో రాబోతుంది? కేంద్ర ఎన్నికల్లో రాబోయే ఏ పార్టీ అధికారంలో రాబోతుంది?
ఇక నీ క్లారిటీ ఉంది అని నాకు అనిపిస్తున్నావు అంతే.
శంకుల తిడతారు.
మూడు వందల అంటున్నాను మూడు వందల యాభై సీట్లకు పైగా ఓన్లీ బీజేపీ గెలవబోతుందన్న. మూడు వందల యాభై సీట్లకు పైగా ఓన్లీ బీజేపీ, నాలుగు వందల సీట్ల వరకు ఎన్డీఏ మొత్తం కలిపి గెలవబోతున్నది. ఇది నేను చెప్పిన పూర్తి ఏ సర్వే చూసినా గల్లీలో ఎవరున్నా కూడా ఢిల్లీలో మోడీ గారు ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. గల్లీలో ఎవరున్నా కూడా ఢిల్లీలో మోడీ గారు ఉండాలని కోరుకుంటున్నారు. మళ్ళీ కూడా చెప్తున్నా, ponnam prabhakar లాంటి నాయకులకు, ponnam prabhakar గారు లాంటి నాయకులకు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, కేంద్రంలో భారత్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మొండి పట్టు పోకండి. కేంద్రంలో తిరిగి మోడీ గారి ప్రభుత్వం ఏర్పడబోతున్నది. ఇక్కడ ఎక్కువ ఎంపీలు గెలిస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. గతంలో అభివృద్ధి చేద్దామంటే అప్పటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సహకరించలే. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ మంత్రులే శాసనసభ వేదికగా బహిరంగపరిచిన విషయం మనందరం చూసినాం. ఆ మంత్రులకు హ్యాట్స్ ఆఫ్, వాస్తవాలు గ్రహించరు, వాస్తవ విషయాలను అసెంబ్లీ వేదికగా సమాజానికి ఎవరన్నా కానీ అటువంటి పరిస్థితి మళ్ళా రావద్దని మేము కోరుకుంటున్నాం. నరేంద్ర మోడీ గారు ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు మాట్లాడాలి, ఎన్నికల తర్వాత అభివృద్ధి మనం ముఖ్యం. తెలంగాణ రాష్ట్రాన్ని కష్టపడి సాధించుకున్నారు, అనేక మంది బలిదానం వల్ల సాధించుకున్నారు. మరి అటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఒక తపనతో నరేంద్ర మోడీ గారు అన్నారు. ఇక్కడ ఎక్కువ ఎంపీలు గెలిస్తే ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళైతే గెలవరు, అది మూసి నదేసినట్టు ఓటు. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కేంద్రంలో అధికారంలో వచ్చే అవకాశం ఉందా? లేదు. కాబట్టి ఇక్కడ అందరం కలిసి రాజకీయాలు పక్క పెట్టి ఇలా బీజేపీ అభ్యర్థులను గెలిపించే ప్రయత్నం చేస్తే తెలంగాణలో అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది, ఎక్కువ నిధులు వస్తాయి, అందరు కలిసి కట్టే నిధులు తీసుకురావచ్చు. ఇది మా విజ్ఞప్తి, మా విన్నపం. నేను ఇది అహంకారంతో గర్వంతో మాట్లాడుతున్నాను, సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.